నమస్కారము. ఈరోజు మనం కొన్ని ఆరోగ్య చిట్కాలు తెలుసుకుందాము. Health tips. బెండకాయలు తింటే తెలివితేటలు పెరుగుతాయనే నమ్మకం చాలా మందికి ఉంది. నమ్మకం సంగతి అలా ఉంచితే బెండకాయల్లో పుష్కలంగా యాంటీ ఆక్సిడెంట్లు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయని తాజా పరిశోధనలలో తేలింది. బెండకాయల్లోని గింజలను ఎండబెట్టి పొడిగా చేసుకొని ఆ పొడిని తిన్నట్లయితే మధుమేహం అదుపులోకి వస్తుంది. కోలోన్ క్యాన్సర్, డయాబెటీస్ వంటివి ఇటీవల కాలంలో ఎక్కువ మందిని పీడిస్తున్నాయి. వీటి బారిన పడకుండా ఉండాలంటే ఆహారంలో పాలిష్ చేసిన తెల్ల బియ్యం బదులు ముడిబియ్యం ఉపయోగించటం మంచిది. ముడిబియ్యంలో పుష్కలంగా లభించే సెలీనియం, పీచు పదార్థాల వల్ల కోలోన్ క్యాన్సర్ ముప్పు గణనీయంగా తగ్గుతుంది. త్రిఫలాలలో ఒకటిగా ఆయుర్వేదం గుర్తించిన కరక్కాయలలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. తరచూ పొడిదగ్గుతో బాధపడేవారు కరక్కాయ పొడిని తేనెలో కలిపి తీసుకుంటే దగ్గు అదుపులోకి వస్తుంది. కరక్కాయ పొడిని గోరువెచ్చని నీటిలో కలుపుకొని ఆ నీటిని తాగితే వాంతులు అరికడతాయి. జుట్టు రాలటం ఎవరికైనా ఇబ్బందికరమైన సమస్య. ఈ సమస్యను అధిగమించాలంటే ఇంట్లోనే చేసుకోగల ఒక చిన్నపాటి చిట్కా ఉంది. తాజా మెంతు తాజా మెంతి ఆకులను శుభ్రముగా కడిగి రుబ్బుకొని ఆ ముద్దకు రెండు చెంచాల నిమ్మరసం కలిపి తలకు పట్టించి అరగంట ఆగి తలస్నానం చేయాలి. ఇలా తరచూ చేస్తే జుట్టు రాలటం తగ్గుతుంది. ఎప్పుడైనా జిహ్వ చాపల్యం ఆపుకోలేక కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉన్న ఆహారం తిన్నట్లయితే అట్టే బెంబేలెత్తిపోకండి. అలా అదనంగా కొవ్వు పదార్థాలు గల ఆహారం తీసుకున్న రోజున ఒక కప్పు ద్రాక్ష పళ్ళు తినండి. శుభ్రంగా కొవ్వు కరిగిపోతుంది. ద్రాక్షలోని యాంటీ ఆక్సిడెంట్లు కొవ్వులను కరిగించటంలో కీలక పాత్ర పోషిస్తాయి.